Hey hi hello friends, Tanuja Chaitanya school నుంచి అయితే వచ్చారు, బయట ఆడుకుంటా ఉన్నారు. ఆ మామూలుగా ఇచ్చే వాళ్ళకి
చెరక్కాయ నచ్చినకాయ కోసుకొని ముక్కలు చేసుకుని తినేసి ఆడుకుంటా ఉన్నారు.
ఎంత అన్నారు కిలో?
ఏంది ఈ వందకు మూడు కేజీలు కేజీలు బాబా.
ఇది మన ఫ్రెండ్స్ వందకి మూడు కేజీలు ఇంటి దగ్గరకు వచ్చినట్టున్నాయి. నాకు కళ్ళు రెండు గుడ్లు రెండు బలు నొప్పి వచ్చేసినాయి. ఆ పొంగల్ నుంచి రాగానే గమ్ముగా పడుకున్నాను. నేరుగా తలకు సోరుగాలు పెట్టి నాకు జెండు బాంబు వచ్చింది.
జెండా బాంబు పూసి పెట్టా.
చాలా తలనొప్పిగా రెండు కళ్ళు గుడ్లు మొత్తం దిమ్ములు దిమ్ములుగా లైట్లు కొట్టినట్టు అయిపోయింది. గమ్ముగా పడుకున్నా,
ఇప్పుడు ఎట్టుంది?
పర్లేదు బాగుంది. వాళ్ళకి చూపించావు బట్టలు?
ఒక వారమే ఎత్తమని నేను గమ్ముకున్నా.
ఏమన్నారా?
ఏమన్నా వాళ్ళకి తెలియదు అసలు. చెప్పాను అనుకో ఇంకేం లేదు. ఏంది మమ్మీ బట్టలు ఇప్పుడు ఆరేస్తున్నావు అనింది. డాడీ బ్యాంక్ పని మీద వెళ్ళాడు కదమ్మా, ఆ పని ఇంకా అవ్వలేదు, ఇప్పుడు వచ్చా ఇప్పుడు వెళ్ళొచ్చాడమ్మా అని చెప్పి.
ఓకే. ఏంది?
అంతమించి ఇంకేం అడగల పిల్ల. గుచ్చి గుచ్చి అడిగిద్ది అనుకున్నాను, ఏం అడగల.
సరే పిలిచి మామిడికాయలు ఇచ్చారని అడుగుతానా, ఏం చేస్తారు చూద్దాం.
అనుమానం రాకూడదు, అనుమానం అనుమానం వచ్చిందంటే నేను తంతా నేను.
తను చైతు
వాళ్ళ మొక్కలో సంతోషం చూడాల.
ఏం చేస్తున్నారు బయట? రా రా రాండి, స్కూల్ నుంచి రావడం ఆడుకోవడమేనా? ఏం హోంవర్క్ ఏం లేదా? హోంవర్క్ ఏం లేదా? నీకేం లేదంట్రా చైతన్య?
ఏంది
స్నానం చేశారు అప్పుడే? లేటుగా చేస్తారుగా.
చేయాలనిపించింది చేసేసి దేవుడికి పెట్టేసా. దేవుడికి లేట్ అయిద్దని పెట్టేసా.
ఇది మామిడికాయలు ఇచ్చిందమ్మ మీకు?
ఎప్పుడే తినేసాను చీర ఒకటి.
నేను చెప్తుంటే ఆయన నమ్మట్లా, అంటే నేను మీకు ఇచ్చానని చెప్పి అబద్ధం చెప్పానని మిమ్మల్ని పిలిచి మరీ అడుగుతున్నాడు ఆయన. చూడు
తినారు లేదా అని. అదేనమ్మా హోంవర్క్ తీసుకోకుండా కూర్చొని ఆడుకునేది ఏంది?
హోంవర్క్ లేదు.
నీకేం లేదంట్రా చైతన్య? ఏం జరిగింది ఈరోజు స్కూల్లో?
ఏం జరగల,
ఏం జరగకుండా పాట చెప్పారా?
పాటలు చెప్పారా?
ఇంకేం చేశారు?
పీరియడ్ ఒక పీరియడ్ లేదు, రెండు పీరియడ్ లేవు మాకు. అసలు మాకేం జరగలేదు, మేము ఆడుకుంటున్నాం.
ఎందుకు? రెండు పీరియడ్లు ఎందుకు లేదు మీకు?
మేము ఆడుకుంటున్నాం. మేడమ్స్ రారు ఒక్కోసారి, అంటే ఆడ ఊరికి అన్న వెళ్ళాలి, లేదంటే జ్వరం అన్న వచ్చి ఉండాలి.
ఆహా,
అని నువ్వు చూస్తున్నావా?
ఎందుకు వచ్చారో తెలియదు నీకు, ఎందుకు రాలేదో తెలియదు నీకు, తెలియకుండా ఎట్లా చెప్తున్నావు అయితే?
చూడు,
మేడం ఒక్కోసారి అట్టగే పెడతారు.
ఇంకేం చేశారు? నువ్వే మీరేం చేశారు స్కూల్లో? ఎలా ఏం చేశారా?
గ్రౌండ్లో గడ్డి గరిపా. గ్రౌండ్లో
గ్రౌండ్లో
గడ్డి
గిడ్డి పెరిగిచ్చారా? ఏ గ్రౌండ్లో చాలా గిడ్డు ఉందా? గ్రౌండ్ అంటే ఎక్కడ?
ఏ సెక్షన్ వాళ్ళు ఒక్కరే.
అవునా? మిగతా వాళ్ళు
కాదు,
మిగతా వాళ్ళు లేకుండా మిమ్మల్ని ఒకటే గడ్డి పెరికేయడం, అందరిని పెరికేయాలి కదా.
ఏ సెక్షన్ వాళ్ళే పెరగాలి, బి సెక్షన్ వాళ్ళు పెరగకూడదు.
ఎందుకని అట్లా? ఏం జరిగింది?
ఏమో
ఎవరు మేడం? పీటీ మేడమా?
ఆ.
దోమలు భలే కొడుతున్నాయి బావా.
ఆహా,
ఇదో మామ
అడా రన్నింగ్ చేయాలంట.
ఇందులో తీసుకోండి, చెరుకు ముక్క తీసుకోండి.
రెడీ, ఆడంట రన్నింగ్ చేయాలంట. మేము
ఆ గ్రౌండ్లో ఎక్కడ మీ రూమ్స్ ముందా లేకపోతే బిల్డింగ్ అవతలా?
బిల్డింగ్ అవతల గ్రౌండ్ ఉంది కదా, చూపించా కదా, ఆ గ్రౌండ్ కాడ ఒక గోడ లాగా స్ట్రైట్ గిట్టు కట్టారు, మధ్యలో రన్నింగ్ ఇస్తారు.
ఆహా,
అందుకు
ఓకే. మీరు తిన్నావు తిన్నా మామిడికాయ నువ్వు?
నాకొద్దు.
తిన్నాను బావా,
ఉన్నాయి.
తీగున్నాయి బావా. అన్నట్టు మర్చిపోయాను చెప్పటం. నేను బట్టలు ఉతికేసి ఆ నీళ్లు చెట్టుకు పోద్దామని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళానా, ఆ చెట్టుకి అట్టుకాయలు ఉన్నాయి. అట్టుకాయలు ఏం కనిపిలా, ఉత్తి మొండి ఒకటే ఉంది.
మొండివేంది?
చుంచెలుగులు తిన్నాయో ఏమో అర్థం కావట్లేదు.
ఎలుకలు తింటానేంది? ఊరి ఇది కాయలు దేని అయిపోయింది. దీనికి మొన్నే ఫ్రెండ్స్ నేను మొగ్గ కొట్టేశాను. కాయలు ఉన్నాయి, చిన్న కాయలు, అంటే కిందనే కాసిందని చెప్పి చెప్పాను కదా మీకు. ఇదేంది ఎట్లా అయిపోయింది అసలు? కాయలు రే కాయలు దానికి అసలు.
కాయ కనిపిలా, ఎలా అడిగితే మా తెలీదు.
ఏ రాయట్రా,
ఓ అమ్మా చూడు, అటు ఇటు వెళ్ళిపోతున్నారు, ఇటు వస్తున్నారు బావా.
వీళ్ళిద్దరే చేసుంటారు. టా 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 రండి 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 రండి.
నేను ఇంకా ఎలుకలు తినేసింది అనుకుంటున్నా.
ఏం జరిగింది అసలు?
అరటికాయలు పండిపోతే తినేసా.
ఇది చెట్టుకే? ఒరే అప్పటికి అంటాను నిహారిక గొల కొట్టేసి మాగ పెడదాం బావా అని చెప్పి అంటానంది. నేను ఆ చెట్టుకే ఉంటాయిలే, చిన్న చెట్టే కదా, కింద కొడదాంలే అని చెప్పి సాస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారా ఇల్లు? ఆ కాయలు తినే నువ్వు కూడా తిన్నావా దొంగ?
వద్దు మండి ఉంది బా.
కొత్త కాడ ఉండి వచ్చినారు దానికి, ఆ గొల కాడ. అవి ఎంత బాగున్నాయి చిన్న కాయలు, బాగున్నాయా? తీగ ఉన్నాయా? ఇంకెందుకైతే ఆ చెట్టు కొట్టేయాలి ఇంకా.
అవి పండిన తర్వాత గుజ్జు వచ్చింది,
వారన్నా అయినా సరే పోయిన వాళ్ళు ఇద్దరు
గిజ్జి వచ్చింది, గిజ్జి.
ఇంకా చుంచెలుకలు తినేసి బావా.
అది కూడా
దోమలు నేను కుట్టట్లేదా?
మామూలు కుట్టట్లా.
పళ్ళు తగులుకునేస్తా.
మామిడికాయ మామిడికాయ మామిడి మామిడి మామిడికాయ,
తీపి ఉందా?
తిని చూడు,
ఒక పీరు మామిడికాయ.
ఏ తీసుకోండి మీరు,
ఆ తినండి, మేము తినేసాం.
యాడ తీసుకోండి మీరు.
చీర ముక్క తీసుకొని తిని చూడండి ఎట్టున్నాయి
వద్దు
బావా, ఎట్టుంది?
తీపి ఉంది ఫ్రెండ్స్ బాగా. చెడు ముక్కు తీసుకోండి.
చీర ముక్క తీసుకోండి.
వద్దులే.
కాయ కాయ తినేసారా? కాయ కాయ తినేసారా?
మీకు నచ్చిన కాయ తీసుకోండి అని చెప్పాను, తీసుకున్నారు. వాళ్ళు కట్ చేసుకొని సొంతంగా తినేసారు.
టేస్ట్ ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మామిడికాయలు తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కాయ కాయగా తినగాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉలవపాడుకాయల్లో చిన్న పురుగులు వస్తున్నాయి, తెల్ల తెల్ల పురుగులు. అందుకని మీరు కాయ తీసుకున్నప్పుడు శుభ్రం కడుక్కొని కోసుకొని ముక్కలు ముక్కలుగా తినండి. కాయ కాయ మటుకు తినద్దు.
అదే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు.
నేను అందుకే ముక్కలు ముక్కలుగా కోసి పెట్టింది.
డాడీ తంజ చూపిస్తాను
టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంది కానీ
తీసుకోండి.
తీసుకో.
రాత్రికి ఏందైతే
రాత్రికి నైట్ పెట్టాను కదా రసము, ఆ రసం ఉన్నాయి. మామిడికాయ దెబ్బలు వస్తాను, నంచుకొని తింటే బాగుంటుంది.
మామిడికాయ దెబ్బలా లేకపోతే ఆమ్లెట్ చేసుకున్నాం?
ఆమ్లెట్ వద్దులే, మామిడికాయని నేను అనుకుంటున్నా, నీ ఇష్టం. ఏమ్మా మీరు?
నిన్న చేసిన రసం ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా చాలా బాగున్నాయి, ఏం చెడిపోలేదు అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి. స్మెల్ కానీ వీటి వల్ల ఇప్పుడు చేసిన ఒకరోజు సాయంత్రం దాకా వస్తాయి. ఇప్పుడు నైట్కి అయితే మాకు ఈరోజు నైట్ డిన్నర్లోకి వచ్చేసి
రసం
రసం, అందులో నంచుకోవడానికి ఎగ్స్, లేకపోతే లేకపోతే ఈ మామిడికాయలు.
తింటుంటే భలే కాయలు. ఓహో,
మీది మగ్గింది, మాది మగ్గలేదు కాయ.
నేను అదొక్క ఇదొక్క కోసా.
అన్నట్టు సాయంత్రం మా ఫ్రెండ్స్ చెప్పారు, క్లాస్లో ఉంటే వాళ్ళంటే బయటకు వచ్చి చూస్తే మీరంటే యాడికి వెళ్తున్నారంట.
మేము ఆడికి వెళ్తాం. ఓ మాలాగా ఎవరన్నా కనిపించుంటారు, మేము ఆడికి వెళ్ళామా?
మా ఫ్రెండ్స్ చెప్పారమ్మా.
మరి నేను ఆడికి వెళ్ళలేదు నాన్న.
మా ఫ్రెండ్స్ చెప్పారు.
మరి దానం లేదు నువ్వు తల్లే. డాడీ వెళ్ళింది, బ్యాంక్కి వెళ్ళాడు. అది కూడా పెనకాలు వేయకూడదు, పెనకాలు వేయకూడదు.
పద్నాలుగు కూర్చున్నామ్మా.
ఎప్పుడైనా స్కూల్లో అయినా అంతే, పెనకాలు వేయకూడదు.
మా ఫ్రెండ్స్ చెప్తారు
ఏమని పెనకాలు వేయమనా?
ఎందుకో వీళ్ళు నమ్మబుద్ధి కావట్లేదు.
బాబా మనిషిని పోలు మనుషులు ఏడుగురు ఉంటారు.
మీ ఇద్దరు అంటే ఎక్కడికి వెళ్తున్నారంట
మీరు ఎట్లా మీరు మ్యా వాళ్ళు చెప్పారు, మీరు ఎట్లా మీరు
అమ్మ
ఆ తలనొప్పుకుంటే కొనుక్కొని కొనుక్కొని అది లేట్గా అవుతుంది చూడు. డాడీ ఆటం కూడా లేట్గా వచ్చాడు. అన్నం కూడా తినలే మేము, మధ్యాహ్నం బువ్వ కూడా తినలా కదా బాబా. నువ్వేం చేసావు? ఏంటి బాబు నువ్వు? ఏ నువ్వు వాళ్ళు చూడు ఎట్లా అడుగుతున్నారు, అనుమానం అనుమానం చూస్తున్నారు.
మర్చిపోయా, అట్టికాయలు ఎవరు తెచ్చారు?
అట్టుకాయలా ఈ కొనుక్కొచ్చే ఇక వచ్చి నీ ఇళ్ళమ్మట
కాదు, ఇప్పుడు రావయ్యి నాకు తెలుసు.
కొనుక్కుందమ్మ.
ఇళ్ళమ్మటికి వచ్చినాయి. ఆ తాత మళ్ళీ రెండు రెండు మామిడికాయలు తెచ్చాడు.
ఆ తాతను అడగమంటావా?
అడుగు, భయమే లేదు, అడుగు.
కన్ఫామ్గా అడుగుతా.
చూడు
అమ్మ మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తుంది, కళ్ళు మూసుకోండి.
మామిడికాయలు తీసుకున్నా, అది కూడా మామిడికాయలు సర్ప్రైజ్.
ఒక్క నిమిషం చేయగడుక్కొని వస్తా.
దేనికి తీసుకో?
అయితే రాత్రికి అదేనా రసమేనా?
అదే
సరే.
ఇలానే ఉండేస్తా. అయితే
మర్చిపోయిన వాళ్ళకి ఏదో సర్ప్రైజ్ అంటే వాళ్ళిద్దరు పాపము. గోవుళ్ళు నల్లనా
చాక్లెట్టే కదా బావా, చాక్లెట్టే కదా ఇస్తాలే.
చాక్లెటా? వాళ్ళిద్దరు చూడ చూస్తున్నారు.
అవును చాక్లెట్ మీకు మీకు అంతే కదా.
గోవుళ్ళు తెల్లనా గోపన్న నల్లనా.
ఫైవ్ స్టార్ చాక్లెట్ దో ఫ్రెండ్స్, వాళ్ళిద్దరికి తెచ్చింది సర్ప్రైజ్ ఏంటంటే పెద్ద ఫైవ్ స్టార్ చాక్లెట్, చిన్న ఫైవ్ స్టార్ చాక్లెట్. ఇంతదే ఇంత తెచ్చా.
వీణ తెగిపోయింది అక్కడ వీణ.
సరే కానీ ఇదిగో
ఇక్కడ డ్రమ్స్ పగిలిపోయాయి.
తెచ్చి కూర్చోడు, ఇద్దరు కళ్ళు మూసుకోండి.
ఎవర్రా మీ ఇద్దరిలో ఫ్రెండ్స్ చెప్పింది మీకు? ఎవరు ఫ్రెండ్స్? నీ ఫ్రెండ్సా? ఎక్కడ చూసారంట?
ఆడ ఏదో ముక్కల సైడ్లో వెళ్తున్నారంట.
ఓహో ఎవరో అయితే
సరేలే కానీ చూసింటారు మనం పోయేటప్పుడు.
అది కూడా ఏ కలర్ అంటే అదే.
సరే సరే పో, వాళ్ళకేదో కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని కళ్ళు మూసుకొని ఓ
కళ్ళు మూసుకో.
ఓ
సర్ప్రైజ్ అయిన నమః,
నువ్వుగా చెప్తున్నా, కళ్ళు ఎవరు తెరుస్తారో వాళ్ళకి ఇవ్వని చెప్తున్నా.
ఓ సడన్ సర్ప్రైజ్ అయిన నమః,
అట్ట దొంగ దొంగ చూడుకో చూడుకో, కళ్ళు మూసుకోవాలి. అదిగో కళ్ళు మూసుకుంటే వెళ్తాను, అసలు వెళ్ళను బావా.
ఓ ఏ గిఫ్ట్ ఆయన నమః.
చూడు బావా, కళ్ళు మూసుకుంటుంటే
కళ్ళు మూసుకో తనుషా.
అదిగో అట్లా దొంగ దాపరికాలు ఉండకూడదు.
నేను ఇవ్వను.
సర్ప్రైజ్ అంటే మీకు సగం కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసుకొని చేసేది కాదు.
సరే
నేను
ఏదో మీ అమ్మ సంతోషం కోసం.
నేను వచ్చి కూర్చొని చెప్పిందా కళ్ళు తెరిచారనుకో ఆ గిఫ్ట్ నేను వేసుకుంటా, చెప్తున్నా ముందుగానే.
ఓ అది ఫైవ్ స్టార్ చాక్లెట్ గీ స్టార్ చాక్లెట్ తినండి,
వేసుకుంటావా?
ఆహా గిఫ్ట్ నేనే తినేస్తా.
తినేస్తుందంట అది. సర్ప్రైజ్ అయిన నమః.
కళ్ళు మూసుకో.
ఓ ఇంద్రకీలాద్రై నమః. ఒరే నవ్వు వస్తుందా? ఓ ఫైవ్ స్టార్ చాక్లెట్ అయిన నమః.
గమ్ముగుండా గమ్ముగుండండి,
ఒరే మీకు నామస్మరణ చేస్తా ఉండాలిరా అట్లాగే.
గమ్ముగుండయ్యా.
ఓ ఇద్దరికి చాక్లెట్ ఆయిల్ పొట్ల ఆయిల్ నమః.
ఇప్పుడు ఆ డ్రెస్సులు ఇద్దరు ఓకేనా?
D J D J D J D J D J D J D J D J D J.
అవి ఇప్పకుండా చూడకుండా ప్యాంట్ అంట ప్యాంట్ చిన్న చిన్నగా తీయండి, చిన్నగా తీయండి నాన్న, తొందర వద్దు.
అరే. అరే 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 అరే.
చూడండి, ఇద్దరు చూడండి.
సైజులు ఎవరికి సరిపోతాయో వాళ్ళు తీసుకోండి.
అక్కడ డ్రెస్
ఆ, అది నీకు పెద్దది, అక్కిచ్చేయి.
జాగ్రత్త, జాగ్రత్త బాదు డ్రెస్ ఎక్కడ పోదు, జాగ్రత్త చూసుకోండి.
అమ్మో
ప్యాంట్ కూడా పడేస్తున్నాడు బాబా.
ఒరే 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 ఒరే, ఎవరు ఈ అమ్మాయి? మానవ మానవ ఏమి కోరిక?
ఆ, అదేనా?
అల్లరి దెయ్యాలం అల్లల్లరి దెయ్యాలం.
చూడండి.
అల్లరి అల్లరి తీయాలం.
లడుం లస్కో బుడు ముస్కో.
చూడండి.
ఏంటిది? రెడ్ కలర్ నాకు ఇష్టమైంది.
ఏయ్ చిక్కు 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 చిక్కు
నాకు ఈ కలర్
చూడండి,
చిక్కు చిక్కు చిక్కు.
అయ్యా నాకు ఈ కలరే ఉంది, నాకు
వేసుకొని చూడు.
అమ్మో
ఒక్కటే ఉంది. నాకు ఇష్టమైంది రెడ్ కలర్.
అది సరిపోయింది నీకా? అది సరిపోద్దా?
సరిపోయింది.
ఎవరిది చైతన్యదా?
చైతన్య అనుకుంటుంది.
ఏమో
తనుజదా?
తనుజది.
సో చూడండి, మీ ఇద్దరిలో ఎవరికి సరిపోతే వేసుకోండి. ఎందుకంటే చైతన్య వాడిని మళ్ళీ వెనక్కి రావు, తనుజ వాడిని మటుకు చైతన్యకి వచ్చేస్తాయి మళ్ళీ.
అదేంటి ఎవరిది?
చూడు తనుజ,
డీజే డీజే డీజే.
చూడు నాన్న.
ఏయ్ అమ్మమ్మ మెత్తగా ఉందా?
ఏమి మెత్తగా ఉంది, మెత్తగా ఉంది.
వద్దయితే మెత్తగా కూడా వద్దా?
మెత్త మెత్తగా ఉందా? అమ్మో ఏమైంది ఇక్కడ? బొంబోళ జంబ జలకండ్రియా మాసుపత్రియా.
ఏం డ్రెస్సులు ఎట్టున్నా కూడా చెప్పట్లేదు బావా.
ఏంట్రా? అరే
ఓకేనా మీకు?
నచ్చే నచ్చలేదు నాన్న మీకు?
ఓకే నచ్చినాయి.
నచ్చినాయా?
నేను రేపు వేసుకోవచ్చా?
ఇట్లే నాన్న తల్లి.
కుట్లు వేసిన తర్వాత అమ్మ వాటికి మళ్ళీ ఆపరేషన్ చేయాలి కదా. ఆపరేషన్ చేసిన తర్వాత మీకు ఇస్తుంది. కుట్లు వేసేసి అప్పుడు మీరు స్కూల్కి వేసుకెళ్ళి చిక్కు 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 చిక్కు.
మట్టసంగా బాగా మట్టేసి కవర్లో పెట్టు.
ఒంగోలు డీజే డీజే అనండి.
వాయమ్ము, అవ్వో చిన్ని తల్లి.
అరే రే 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 ఒరే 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 ఏందమ్మా నువ్వా?
అమ్మమ్మ.
ముద్దులు పెట్టి పరిగెస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళు సిగ్గుపడిపోతున్నారు ఇద్దరు. బాగుందా చైతన్య? నీకు నచ్చిందా? మెత్తటి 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 అంటూ నువ్వు దూది దూదిలాగా ఉండాలి, ఒంటి మీద వేసుకుంటా అంటుంది. నీకు నచ్చిందిరా తను?
బాగా నచ్చింది.
బాగుందా? ఏంది ఇక్కడ దాకా ఆరేసామని?
నేను శుక్రవారం వేసుకోపోతా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మీరు చెప్పండి. పిల్లలకి తనుజమ్మకైతే ఎందుకంటే ఎదిగే ఎదిగే పాప కాబట్టి ఇది కూడా
ఇదిగో
అమ్మో ఇన్ని డ్రెస్సులు తెచ్చారా?
ఆడెన్నిరా చెరాకు రెండు రెండు
నాకు ఇది భలే నచ్చింది. నాకు ఈ కలర్ నాకు బాగా నచ్చింది.
చీర మూడు బావా.
ఓ అదే ప్యాంటు.
ఇదే ఏ ప్యాంట్ అనుకుంటా ఆ ప్యాంట్ ఇంకోటి ఏదమ్మా టాప్. ఈ టాప్ వేయరా నీ?
ఆగు, దీనికి ప్యాంటు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మా నాన్న తెచ్చారు.
అరే
మా అమ్మ మా నాన్న తెచ్చారు.
అమ్మా ఏయమ్మా డ్రెస్ అయ్యి ఏది
ఈ అమ్మేస్తుంది అన్నీ.
ఇది చెప్తా.
మళ్ళీ ఇప్పుడు అట్ట కుట్లేయాలి కదా వాటికి. వీటి కోసమే పోయామమ్మా, అమ్మ పాపం మీకోసం సెలక్షన్ చేసి.
ఇది భలే ఉంది డాడీ. డాడీ మెత్తగా ఉంది పొడుగు.
డాడీ ఇది నాకు సరిపోయింది కదా
ఫుడ్ సరిపోద్దిరా నీకా?
అది నీకు కాదు,
ఏ సరిపోదు నాన్నది. ఏ మా ఏ డ్రెస్ ఎయిట్
కొలత. ఇది మెత్తగా ఉంది
ఈ అమ్మ అమ్మకి
తొక్కమాక.
డాడీ, చూడు మెత్తగా ఉన్నాయి, అన్నీ
మిగతా మెతకలేవా?
ఓయ్ పిల్లలు చూసావా?
మెత్తగా ఉన్నాయి.
తల్లి అని భయపడిపోక మళ్ళీ నేను పోలేను ఒంగోలు దాకా.
ఇది కొద్దిగా గరగరగా ఉంది,
వాళ్ళు మళ్ళీ రిటర్న్ కూడా తీసుకోరు.
తీసుకోరు.
తీసుకుంటారు తీసుకుంటారులే చెప్పారు.
ఇయ్యొద్దు, బాగున్నాయి ఇవి,
ఆహా చెప్తున్నా, ఆమె భయపెడుతుంటే
అంత బాగుంటాయి.
అవి మాట్లాడుతుంటే భయం వేస్తుంది నాకు.
ఏనా బావ అది చేతి నాకు సరిపోయింది అది.
జింకా జింక జింకా జింక చిక్క.
రే ప్యాంట్ రా, ప్యాంట్ రా, ప్యాంట్ రా.
అది మెత్తగా ఉంది ప్యాంట్. ఇది ఏంది? నడుము సరిపోద్ది నాకు.
ఓకేనా? ఇప్పుడు నేరక వాళ్ళకి ఏది ఎవరూరికి ఏది తింటే ఇచ్చేసి
ఇచ్చేసి. నాకు ఇది నచ్చింది, ఈ డ్రెస్ బాగుంది.
ఇగో నీకు అది నచ్చిందా? నీకు రానా?
అది తీసుకోరు తీసుకోరా.
ఏది
తీసుకో, నువ్వు తీసుకో.
సర్లే కుట్లేని అమ్మేస్తుంది మీకు.
డాడీ? నాకు అది, మా నాకు అది, మా నాకు అది,
మీకు సరిపోయి తీసుకుందరు.
ఇదా
మా నాకెన్ని తెచ్చా డ్రెస్లో?
అక్కకు మూడు, నీకు మూడు వస్తాయి.
డీజే డీజే డీజే
దా మరకలు పడకుండా, మరకలు పడకుండా జాగ్రత్తగా వాడుకోవాలి మ- మరకలు పడకుండా.
రేపు కుట్టేసాను అనుకో, ఎల్లుండు తీసుకెళ్తా. శుక్రవారం శుక్రవారం మేడం. మమ్మీ ఈరోజు నువ్వు కుట్టా అనుకో, నేను రేపు వేసుకో.
ఒరేయ్, అమ్మ చెప్పేది నుండే హా.
డ్రెస్సు తెచ్చాను కదా, జాగ్రత్తగా వాడుకోవాలి మరకలు పడకుండా.
చింటెంకాయలు. అది అర్థమైంది అమ్మ చెప్పేదే.
మళ్ళీ వాటి
తర్వాత తాట పెరుగుతుంది. ఇప్పుడు బాగానే చెప్తుంది. మరక గిరక వేసుకొని వచ్చావు అనుకో ఎక్కడైనా,
నువ్వే చేసేదట్ట, అక్క చేయదు.
నీకు D J Ongole D J happy family D J ఆడదప్పుడు నీకు.
చేసిద్ది.
మీకోసం అది పనిగా మెత్త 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 మళ్ళీ గుచ్చేస్తుంది గుచ్చేస్తుంది అంటారని అట్లా లేకుండా తీసుకొచ్చు.
నాలుగు జతలు పక్కన పెట్టావు నువ్వు, మంచి మంచి జతలు గుచ్చేస్తున్నాయి, గిల్లేస్తున్నాయి, వాసన చూస్తున్నాయి అని.
రెడీ.
అయితే ఏంది బాబా, వాళ్ళు వేసుకోకుండా ఏం చేసుకోవడం చెప్పు. నువ్వు తెచ్చావు ఆ యాడని తెలుసా, గుడ్లు పెడుతున్నాయి బస్తాల్లో.
అమ్మ, నాకు ఇది బాగా ఇష్టం.
బాగా ఇష్టం. అందుకే నువ్వు ఇప్పుడు కానీ ఏదన్నా కానీ డ్రెస్ వేయకపోవాలి చెప్తా నీకు, తాట అట్టే పెరికేస్తా అట్టే, మామూలుగా కాదు.
ఇలాంటిది పింక్ కలర్ కూడా ఉంది కానీ అది మరీ పొడుగ్గా ఉంది.
ఉమ్.
అమ్మ
ఏంది ఫ్రెండ్స్, ఆ నుంచి నిహారికని నేను లాక్కొచ్చాను, మీకు వీడియోలో చే- చూపించలేదు ఎందుకని చెప్పి.
నేనే పెట్టుకుంటా.
ఆ, ఇక్కడే ఉంటా నేను చూస్తా, ఇక్కడే ఉంటా అంటుంది.
భలే ఉంది అసలు.
చెయ్యి పట్టుకొని లాక్కొచ్చినట్టు గుంజుకొచ్చా, లేకపోతే అక్కడే నన్ను ఆ, ఏందే కర్పూరం చేసేది ఆర్ ఆరుతాయి.
అంత బాగున్నాయి.
ప్యాంట్.
కొత్త స్టాక్ వచ్చే లోపల భలే ఉన్నాయి భలే ఉన్నాయి అంటుంటే డబ్బులు కూడా జోబీ కూడా అరుస్తుంది జోబీ, ఓ నో సుకుమార్ తొందరగా లాక్కెళ్ళిపో అంటుంది జోబీ కూడా.
అమ్మి నువ్వు ఈ రోజు కుట్టానుక రేపు వేసుకో.
తల్లి కుడతాన్రా.
శుక్రవారం
ఇదిగో శుక్రవారం లోపల మీకు మీకెందుకు శుక్రవారం లోపల రెడీ చేసిస్తా మీకు.
మీకు స్కూల్ డ్రెస్సులు కూడా అడిగా ఆయన్ని వచ్చినప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు టైలర్ని అడిగాను. ఆ అన్న రెండు రోజులాగా వచ్చి మనడు మీ ఇద్దరికి కుట్టే ఇస్తాడంట. ఆ? మీరు మీరు
అందరూ స్కూల్లో వేసుకొని వస్తున్నారు.
అప్పుడు స్కూల్ డ్రెస్సులు వాడుకుంటే చెరుకు రెండు రెండు జతలు ఇవి శుక్రవారం పూట ఎప్పుడైనా ఆ, వేసుకోండి, పండగలకి అట్లా దాచుకొని నీట్గా వేసుకోండి.
ఇప్పుడు డ్రెస్సులు సైకిల్ చక్రంలో పడలేకుండా నువ్వు
ఆ, అదే
నడుచుకుంటూ వెళ్తాం మేము.
నడుచుకుంటా వెళ్ళినా చెప్తున్నా మీకు.
బ్యాగులు ఎప్పుడు ఇస్తారంట? రేపు ఇస్తారంట కదా.
రేపు బ్యాగులు షూస్ ఇస్తారంట.
ఆ, తొందరగా బ్యాగ్కి నేరుగా కుట్లేసేయాల.
ఉమ్, మెత్తగా ఉన్నాయి క్లాత్.
అమ్మయ్యా,
ఇక్కడ నాలుగు వచ్చినాయి మా.
నిహారిక పెద్ద టెంకాయలకి చిన్న టెంకాయలకి సర్ప్రైజ్ ఇచ్చేసింది ఫ్రెండ్స్.
తనుజాకు సరిపోద్ది బావ నడు. తనుజ నీకు ఇంకో ఛాన్స్ ఉంది, ఇది నీ నడుము సరిపోలేదనుకో పాపకి ఇచ్చి ఇదిగో ఇది తీసుకోవచ్చు అంతే కదా బావ?
ఇవ్వదు.
ఆహా, వేసుకొని వద్దులే, నీకు కావాలంటే ఇంకోటి తెస్తాలేమ్మా. ఇది నీకు సరిపోతే ఇచ్చేసి పాపకి.
ఇది సరిపోతే ఫీల్ అవ్వగాకు ఓకేనా? ఈ నడుము సరిపోతే ఫీల్ అవ్వద్దు నువ్వు ఓకేనా? ఇది ఇది ఎలాస్టిక్ ఇదిగో ఓకేనా?
సాగద్దులే, ఏం కాదు. మరి టైట్గా ఉంటే చెప్పు, ఇంకోటి నీకు ఇంకోటి తెస్తాను నేను. ఆ?
ఇవన్నీ ఓకే, ఇదంతా ఓకే, నేను చెప్పేది నడుము ఒక్కటే చెప్తున్నా.
మరి టైట్ ఉంటుందా?
ఇప్పుడు వేసుకోవాలనిపిస్తుంది.
నచ్చిందా అంత బాగా?
జీడి.
అమ్మా కానీ తల్లులారా, ఇంక వీళ్ళని తీసుకోపోతే ఇంక నా పని ఆడ ఓం నమ శివాయ.
ఇలాంటి నాకు కూడా ఉంటాయి బావా,
ఇంక అదలు రానిచ్చి అది బాగుంది ఇది బాగుంది అల్లదిగో.
తీసుకుపోవాలి.
వెళ్ళదుకో.
నేను కాదు అన్న చూడు, వెళ్ళి ఆడికి వెళ్ళి డ్రెస్సులు కాడికి అసలు భలే ఉన్నాయి తనుజ.
అది ఎక్కడ అమ్మ నాయన.
రెండు కళ్ళు సరిపోవట్టున్నాయి.
అన్ని తీసుకురావాల్సిందే.
అదిగో
ఈ ప్యాంట్ ఎక్కడదే? కింద లెగ్గింగ్ ప్యాంట్ ఉంది, ఆ డ్రెస్దే.
అదిగో అదిగో అదిగో.
ఏ డ్రెస్ది? ఇదిందా?
అమ్మ కోసం ఒక మంచి పాట పాడండి రా. అమ్మ మీకోసం పాప మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేసి తీసుకుంది.
మాయ్ చెల్లిదా ప్యాంటు, అదిగో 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 ఆ టాప్ది చెల్లిదా ప్యాంటు, ఆ టాప్ది
ఇదిగో అన్ని. ఇది ఈ టాప్ది.
పచ్చది దాన్ని అదిగో అదిగో.
ఏ జింగి చిక్క చిక్క జింగి చిక్క చిక్క జింగి చిక్క చిక్క జింగి జింగి చిక్క జింగి చిక్క.
అమ్మతో అసలు ఏ పాట ఉంది?
అమ్మను మించి దైవమున్నదా?
లేదు, పాట నాకు గుర్తులేదు.
ఒరే.
తల్లు
ఇట్లా అండి, అమ్మకి ఇద్దరు ఇద్దరు వచ్చి ఆ పక్క పక్క ముద్దు పెట్టండి. చిన్నగా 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 ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, పెడితే ఇటు చూడండి.
ఓయమ్మ ఓయమ్మ తల్లో. డాడీ పెట్టారా?
నాకు వద్దు, నాకు వద్దు.
వీడియో.
ఇదేంది పోయి మా ఫ్రేమ్ నుంచి బయటకు వచ్చేసినా కూడా ఇల్లు సౌండ్స్ వస్తానే ఉంటాయి ఫ్రెండ్స్. అమ్మని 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 బుద్ధి పెట్టుకుంటాను ఆయన. పాప అమ్మ సెలక్షన్ చేసి మీకు డబ్బులే ఉందిలే.
డబ్బులు ఎవరు ఇచ్చారు నాయన? ఊరికి నేను ఇచ్చేసారు మరి నాకు.
సరే వాళ్ళకి వాళ్ళకి చేసేసి.
ఫ్రెండ్స్ నాకు ఫ్రెండ్స్
అందుకే ఇంక చెప్తానే ఉంటుంది.
నాకు ఇది ఇది
అమ్మ ఇటు పెట్టుకోమ్మ కవర్లో, అది తీసి మడతేస్తా, మడత మడత పెట్టు.
మా నాకే ఇది నచ్చింది.
ఓకే, వెరీ గుడ్. మెత్తగా ఉన్నాయి కదా నీకు, నీకు మెత్తగా ఉన్నాయిగా,
నాకు నాకు ఇదిగా ఇది రాయి తగిలి ఒకటే గట్టిగా ఉంది, లైట్ గా అంతే.
కాదు, ఇది ఒకటే గట్టిగా ఉందా?
గట్టిగా ఉందా?
పెద్దది కాదా?
ఏ కా కాటన్ ఇది అప్పుడే వచ్చింది కొత్తది, ఇది కూడా ఈరోజు వచ్చినట్టుంది. చెప్పారు వాళ్ళు ప్యూర్ కాటన్ అయితే బాగుంది.
నీకు నిండుగా ఉండదని తీసుకుందిరా అమ్మ.
అబ్బాయి నేను శుక్రవారం వేసుకోపోతా.
బాగుంది.
అది ఒక కుదుకు పడితే బాగుంటుంది అమ్మక.
డాడీ తనుజ నువ్వు శుక్రవారం ఏం తీసుకోపోతా?
జిప్పు ఇచ్చాడు, జిప్పు.
తనుజ నువ్వు శుక్రవారం ఏం తీసుకోపోతా? ఇది వేసుకుని వెళ్తా రెడ్ కలర్.
ఇది ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అయితే ఇది వేసుకోపోతా.
వాళ్ళ అమ్మ గిఫ్ట్ ఇచ్చేసింది, సర్ప్రైజ్.
ఫ్రెండ్స్ శుక్రవారం ఈ డ్రెస్ వేసుకుంటా నేను.
Okay, very good,
friends నేను శుక్రవారం ఇది వేసుకుంటా.
నేను చెప్పిలా బావా, దో నేను చెప్పిలా రెడ్ రెడ్ రెడ్కి ఫ్యాన్ అని చెప్పాలా నేను?
very good, very good. Okay okay.
నేను
ఇదే ఫ్రెండ్స్, ఈరోజు నైట్ అయితే చెప్పాను కదా డిన్నర్లోకి.
నువ్వన్నిటికి ఫ్యాన్.
రేపు ఇంకా తర్వాత వ్లాగ్లో లేదా మంచి కుకింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends,
Bye friends.
bye friends.